దేశానికి గ్రామ సీమలు పట్టుకొమ్మలని, గ్రామాల అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి సాధిస్తుందని షాద్నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ అన్నారు. గురువారం ఫరూక్ నగర్ మండలం రాసమల్లెగూడెం గ్రామంలో చౌకధర దుకాణాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే శంకర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ, గతంలో రేషన్ దుకాణం నాగులపల్లిలో ఉండడం వల్ల ఈ గ్రామస్తులు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొనే వారని, దాదాపు రెండు వందల కుటుంబాలు రేషన్ సామాన్ల కోసం కాలిబాటన నడిచి మోసుకొచ్చేవారని గుర్తు చేశారు. కాలిబాటన నడిచి మోసుకొచ్చేవారని గుర్తు చేశారు. గ్రామస్తులు ఈ సమస్యను తన దృష్టికి తేవడంతో రేషన్ షాపును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా C C road, under ground drainage పనులు చేపడుతున్నామని, భవిష్యత్తులో ప్రజలకు ఏ అవసరం ఉన్నా గ్రామాలకు పెద్దపీట వేస్తామని, గ్రామీణ గ్రామీణులు యోగక్షేమాలను గుర్తిస్తామని ఎమ్మెల్యే శంకర్ భరోసా ఇచ్చారు. అటు పిమ్మట గ్రామంలో రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నత్తి శివ, రాములు, గ్రామ కమిటీ అధ్యక్షుడు కరంగుల రాజేష్ రెడ్డి, దనగుల వెంకటయ్య, చౌల రాఘవేందర్, చిప్ప ప్రవీణ్, చిలప్పు రవి, మెరుగు రవీందర్, దనుగుల శ్రీను, దానుగుల నరేందర్, గజ్జి వెంకటేష్, చౌల దర్శన్, పిరంగి మల్లేష్, చౌల జితేందర్, మెరుగు మహేందర్, పిరంగి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
రాజు.
చలో, ఏదో ఇట్లా బిజీ కదా. జరా జర జరగడం.
Happy birthday to you, Rahul Gandhi. Happy birthday to you. Happy birthday to you. Rahul Gandhi నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇటు చూడండి.
నువ్వేమేమో చేస్తున్నావు నువ్వు. అమరా.
ఇప్పుడు ఫస్ట్ టైం కొలిచిరా కొన్ని ఎవరికి ఇస్తారు ఫస్ట్? పద్దెనిమిది కిలోలు, ఓ ఇరవై నాలుగు కిలోలు కొల్చండి, ఓ నలుగురు కొల్చండి.
అరే
జరగనా? ఎందుకంటే వంతుకన్నా రెండు బ్యాగులు ఇవ్వండి. ఏదో మీరు ఇంత షేప్ ఉన్నారు ఎంఆర్ఓ గారు, ఇది మీరు కొంచెం పెట్టాలి కదా ఇద్దరు ముగ్గురు. బ్యాగ్ పెట్టమ్మా, పెట్టు. ఒక రెండు బ్యాగులు మళ్ళా తీసుకో, మళ్ళా ఒక ఇద్దరు రెండు రెండు మూడు చేసుకునేది చేసుకో. ఏదో మళ్ళా సరిగ్గా కొలుచుకుంటారు. మా మండల పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడతాడు, ఆయన మాట్లాడు. శ్రీరామ్.
ఫరూక్ నగర్ మండలం రాస్మల్లగూడ గ్రామంలో చాలా రోజులుగా రేషన్ సంబంధించినటువంటి గ్రామస్తులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శివరాములన్న గారు, రాజేశ్వర రెడ్డి అన్న గారు, అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి అనేక మంది నాయకులు ఇక్కడ రేషన్ తెచ్చుకోవాలంటే మాకు రెండు కిలోమీటర్ల దూరం అవుతుంది, చాలా ఇబ్బంది ఉంది, ముసలోళ్ళకి కానీ ఏమైనా బండ్లు లేకుంటే చాలా ఇబ్బంది, దారి కూడా సరిగా లేదు కాబట్టి మాకు రేషన్ షాపు ఇక్కడ మాకు ఇక్కడనే వచ్చి ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా కేవలం వారం రోజులలోనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కేవలం వారం రోజులలోనే నూట డెబ్బై ఐదు కార్డులను డివైడ్ చేసి దాన్ని ఎంఆర్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, ఆర్డీఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మన గ్రామానికి రాస్మల్లగూడ గ్రామానికి కొత్త రేషన్ షాప్ ఇక్కడే ఇవ్వాలి, సెకండ్ సేల్ పాయింట్ అని చెప్పి దానికి ఎంతో కృషి చేసినటువంటి శంకరన్న గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గ్రామ కమిటీ ప్రెసిడెంట్ శివరామ్ గౌడ్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణరెడ్డి అన్న గారికి, పెద్దమంత్రి పురుషోత్తం రెడ్డి గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి S C cell, B C cell, minority cell అధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అయితే మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అన్ని గ్రామాలకు కూడా షాద్నగర్కు కూతవేటులో ఉంది, కేవలం నాలుగైదు కిలోమీటర్ల దూరం ఉంది. ఈ గ్రామానికి ఇప్పటి వరకు కూడా ఏ పార్టీలు కూడా నోచుకోలేని పరిస్థితి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, మిగతా డెవలప్మెంట్ వర్క్ చేసింది. కానీ ఈ ఊరికి రావాలి అంటే మాత్రం కేవలం ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ఊరికి రావాలంటే దారి లేదు మనకు. అయితే ఎమ్మెల్యే గారికి ఈ మేము చెప్పడం జరిగింది, అన్న చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందంటే ఇమ్మీడియట్ గా మన గ్రామానికి ఇప్పుడు అవుతున్నది వర్క్ ఆల్రెడీ దగ్గర దగ్గర పడ్డది. అరవై లక్షల రూపాయల సీసీ రోడ్డు అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది, బీటీ రోడ్డు కానుకొని. అదే విధంగా ఈ గ్రామంలో కూడా నిధులు కావాలంటే దాదాపు నలభై లక్షలతోటి హెచ్ఎండిఏ సీసీ రోడ్డు కూడా ఎమ్మెల్యే గారు మంజూరు చేయడం జరిగింది. ఐదు లక్షలతోటి అండర్ డ్రైనేజీ వర్క్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మనకు శంకరన్న గారు ఏది అడిగినా కూడా చేస్తారు. ఇంకా పది పదమూడు కాకుండా ఇంకా పదమూడు ఇల్లు కూడా ఇస్తారు. కానీ వాటిని మనం తొందరగా పూర్తి చేసుకొని మనము ఆయనకు ఒక గిఫ్ట్ లాగా ఇవ్వాలి. ఆయన అందరం మనందరం కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఖాళీ ఫోటోలు తీసుకున్నాం అంటే ఇల్లు కట్టిన ఇళ్ళకు కూడా దొంగతనంగా ఫోటోలు తీసుకున్నాము. చాలా మంది చాలా మంది ఒక సైడ్కి వెళ్ళి ఫోటోలు తీసుకొని రెండు సైడ్ ఫోటోలు తీసుకొని అప్పుడు ఏంటంటే ప్రతిపక్షం వాళ్ళు మన మీద ఆరోపణ చేసిర్రు, వీళ్ళు ఇష్టానుసారంగా బిల్లులు తీసుకోరు, అది చేసిర్రు, ఇది చేసిర్రు అని చెప్పి మన మీద అభాండం చేసారు. కాబట్టి ఈసారి అట్లా జరగద్దు. ఖచ్చితంగా ఇల్లు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఏఐ అని ఒక సాఫ్ట్వేర్ ద్వారా కంప్యూటర్ లో సాఫ్ట్వేర్ ద్వారా ఇది
సెక్రటరీ
నువ్వు
ఖచ్చితంగా ముగ్గు వేసినప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగద్దు, మంచి కట్టాలనే ఉద్దేశంతో అది చేసిరన్న, దీంట్లో తప్పు ఏం లేదు.
ఫోటో పాలించాలి అంతే.
ఏంటంటే అన్యాయం జరగదు, ఎవరికి కూడా ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం కావద్దనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్టుకున్న ఇల్లుకు ఇల్లు ఇవ్వాలంటే ఎట్లా ఇస్తుంది గవర్నమెంట్?
నేనే ఇప్పుడు పిల్లలు చూపిస్తాను నీకు ప్రజెంట్ గా
ఇయ్యదు కదా, ఇయ్యదు కదా అట్లా.
సరే సరే
సరే సరే సరే సరే
పిల్లలు చూపిస్తా.
ఉండండి, సెక్రటరీ గారు ఉంటారు.
ఉండండి.
నేనేగా మేడం, బలవంతులు వీళ్ళకుండలేగా.
ఏం పేరు ఏం పేరు నీ పేరు? రాధాకృష్ణ గారు. ఇప్పుడు ఇల్లు ఇయ్యాలనే ఉద్దేశం, ఇల్లు ఇయ్యొద్దు అనే ఉద్దేశం కాదు. ఇంకా పదంటే ఇస్తాం, దానికి ఒక పద్ధతి ఉంటుంది. గతంలో ఓ రకంగా ఉండే, మధ్యలో ఓ రకంగా ఉండే, మీకు తెలుసు కదా అన్ని. ఏ పార్టీతో పని లేదు మాకు, ఎవరితో పని లేదు.
మాకు మాకు పార్టీతో సంబంధం లేదు.
ఇను మళ్ళా నువ్వు చెప్పినావు కదా, ఇక్కడ ఒక అధికారం ఉంటుంది, సెక్రటరీ ఉంది, ఆమె చెప్పినట్టు ఇను ఇల్లు కావాల్సిన ఇల్లు తీసుకోండి, ఇంకా పదంటే తీసుకోండి.
అడిగినావు చెప్పు.
కట్టే విధానంలో కూడా, ఇల్లు కట్టే విధానంలో కూడా ఓ పద్ధతి ఉంది, అర్థమైందా? ఇంకా నువ్వు డిస్టర్బ్ చేయకు.
ఉంది.
వ్యవసాయ కూలీలు అందరూ కూడా కష్టపడే పెద్దలు ఇక్కడ ఉన్నారు కాబట్టి గతంలో నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఆ రోజు కొన్ని సమస్యలు, రోడ్డు సమస్యలు చెప్పిర్రు, నీళ్ళ సమస్యలు చెప్పిర్రు, ఇండ్ల సమస్యలు చెప్పిర్రు, కొన్ని సీసీ రోడ్ల సమస్యలు కూడా చెప్పడం జరిగింది. మీ అందరి దయ వల్ల, మీ ఆశీస్సులతోని ప్రభుత్వం వచ్చింది, మేము కూడా ఎమ్మెల్యే అయినాం. మీరు అడిగిన పనులు పది అడిగితే నాలుగన్నా చేయాల్సిన బాధ్యత మా మీద ఉన్నది కాబట్టి ఒకటొకటి రోడ్డు చేస్తా ఉన్నాం. నీళ్లు అడిగిరు నీళ్లు ఇవ్వడం జరిగింది, ఇండ్లు అడిగిరు ఇండ్లు ఇస్తున్నాం. ఇంకేమన్నా అర్హత కలిగిన వాళ్ళకి ఇయ్యొద్దు అనేది కాదు, సెక్రటరీ అధికారులు ఉన్నారు, మీరు తప్పకుండా ఇంకా ఇండ్లు కావాల్సి తీసుకోండి. కానీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి
సన్న బియ్యం ఇయ్యాలి. మీ అందరు తెలుసు, ఏం వసంత పెద్దమ్మ తెలుసుగా, బియ్యం అప్పుడు అమ్ముకున్నారు. ఆ దొడ్డు బియ్యం వస్తే ఎవరు తినలే, ఆటోలకు హోటళ్ళకు అమ్ముకున్నారు. కాబట్టి ఇట్లా అమ్ముకోవద్దు. ప్రభుత్వం ఏమో నలభై రూపాయలు పెట్టి కొనిస్తుంది, కానీ దళారులు రైస్ మిల్లులకు పోతున్నాయి మళ్ళా. కాబట్టి అట్లా కాదని చెప్పి సన్న బియ్యం ఇయ్యాలి, వరి ధాన్యం కొనాలి, సోనా బియ్యం సోనా మసూరి బియ్యం ఇయ్యాలని చెప్పి రైతులకు బోనస్ ఇచ్చుకుంటూ ఇవే సన్న వడ్లు కొని బియ్యం పట్టించి ఆ సన్న బియ్యమే మనకి ఇవ్వడం జరుగుతుంది. అది మీకు పూర్తిగా లబ్ధి జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఉమ్మడి గ్రామ పంచాయతీలో మీరు నాగులపల్లి పోయి శాతనై శాతగాక పని కట్టుకు ఓ గంట రెండు గంటలు పోయి అక్కడ పరికాపులు కాల్చి డీలర్ టైంకు ఉంటాడు ఉండడు, వాళ్ళు పిలిచినప్పుడు పోయి తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉండే ఇబ్బందులు ఉండే. కాయ కష్టాలు చేసుకుంటారు, పని కుంజరైతుంది, పని నష్టం జరుగుతుంది, మీ అందరికి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి శ్రీరాములు, రాజశేఖరు, మన రాజు వీళ్ళందరూ కూడా శ్రీకాంత్ రెడ్డి, బాలరాజు నాతో మాట్లాడడం జరిగింది. దాదాపు ఇట్లా ఒక ఇరవై గ్రామాలకు చేయడం జరిగింది. అన్న మా రాసమల్లగూడెం కూడా కావాలని చెప్పి మొండిపట్టు పడితే ఆర్డీఓ గారిని కలెక్టర్ గారిని కలిసి ఖచ్చితంగా అది చిన్న గ్రామం, వ్యవసాయం మీద ఆధారపడి కూలీనాల మీద ఆధారపడ్డ గ్రామం, లేడీస్ పోయి రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి బియ్యం ఎత్తుకొని రావాలంటే కష్టం ఉంది. అట్లా కాదు, డీలర్ని ఆ ఊర్లో పెట్టండి, అక్కడనే పెట్టి అక్కడనే బియ్యం ఇవ్వాలని చెప్పి మీ కోరిక మేరకు ఈరోజు ఈ ఊర్లకి వచ్చి బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. చిన్న గ్రామం, అమ్మ పెద్దమ్మ అక్క మీరు అందరు చూస్తూ ఉన్నారు. రాజకీయాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, రాజకీయ పార్టీలు ఎందరో వస్తుంటారు పోతూ ఉంటారు, నాలాంటి వాళ్ళు కూడా వస్తుంటారు పోతుంటారు. కానీ ఊర్లో మంచి చెడు ఏమైతుంది అనేది తెలుసుకోవాలి. మీ చిన్న గ్రామం, కలిసిమెలిసిగా ఉండండి. రెండు మూడు పనులు చేస్తా ఉన్నాం, ఇంకా నాలుగు పనులు కూడా చేస్తాం తప్పకుండా. మీకు ఈ ప్రభుత్వాలు ఉన్నాయే, మీరు వేసిన ఓటుకు విలువ ఉండాలంటే మీరు కూడా కొద్దిగా ఊరు అభివృద్ధికి ఎవరు సహకరిస్తారు, ఎవరు మాట మీద ఉన్నారు, వాళ్ళ నాలుగు మాటలు ఇస్తే కనీసం రెండు మూడు అన్న నెరవేరుస్తురా నెరవేర్స్తలేరా, ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటున్నారా నిలబెట్టుకుంటలేరా అనేది మీరు ఒక్కసారి మా కన్న తల్లులు లాంటి వాళ్ళు అక్కలు లాంటి వాళ్ళు మీరు ఆలోచన చేసే శక్తి మీ దగ్గర ఉంది. మంచి చెడు చేసే తల్లి ఎట్లుంటుందంటే ఎవడు తప్పు చేస్తున్నాడు ఎవడు తప్పు చేస్తలేడో కన్న తల్లి తన హృదయాలు పెట్టుకుంటారు. తండ్రి కంటే తల్లి చాలా గొప్పది, మంచి చెడు గ్రహిస్తుంది. మీరు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ ఊళ్ళో నాయకులు కూడా ఏం చేస్తున్నారు, గతంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవాళ ఏం చేస్తున్నారు, మీరు అర్థం చేసుకోవాలి. మంచిది మంచిదనండి, చెడ్డది చెడ్డదనండి. తప్పకుండా చిన్న గ్రామం కాబట్టి ఇంకేమన్నా సమస్యలు ఉంటే ఇన్లైన్ ఇస్తాం, డ్రైనేజ్ కూడా మీదకేసిరండి, దాన్ని మన సరిదిద్ది ఆ ఏఈలు ఎటు పడతా.
ఎస్టిమేట్ చెయ్యాలి, లెవెల్ ఎస్టిమేట్ చెయ్యాలి. పాతది కాదు, మీ టెక్నికల్ వాళ్ళగా పాత వాళ్ళు అంటే ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యే వేసిండా? పోయిన ఎమ్మెల్యే వేసిండా? మీకు మీ మీ ఇంజనీర్ సెక్షన్ కదా, అది బాగా గుర్తుపెట్టుకోండి. లెవెల్ ఎస్టిమేట్ ఎప్పుడు కానీ రోడ్ కానీ డ్రైనేజ్ కానీ ఏదైనా లెవెల్ ఎస్టిమేట్ వేసి చేయాలి. ఒక దిక్కు నీళ్లు పోవాలంటే నువ్వు ఎటు పడితే అటు ఎవడో మోరేసే ఎవరో డ్రైనేజ్ ఖర్చు అయ్యింది, ప్రజలకు అది సద్వినియోగం కాదు. నేను ఫస్ట్ మీటింగ్ పెట్టిన మీతో, మీరు అర్థం చేసుకోవాలి ఎందుకు చెప్తా అంటే ఇలా మళ్ళా వృధా అవుతుంది కాబట్టి తప్పకుండా ఇంకా ఐదు పది లక్షలైనా, చిన్న గ్రామం కాబట్టి ఇంకొక ఐదు పది లక్షలైనా కూడా తప్పకుండా ఇస్తాం. అది లెవెల్ ఎస్టిమేట్ చేసి అధికారులు కూడా కొద్దిగా పొరపాటే, ప్రజాప్రతినిధులు కూడా పొరపాటే. ఇది ఎట్లా వేయాలి, ఎట్లయితే మంచిగా పోతాయనేది తెలియక అది చేసిరు కాబట్టి ఇప్పటికైనా అటువంటి పొరపాటు చేయకండి. ఇంకొక విషయం, మా వసంత పెద్దమ్మ ఒక ఒక వైర్ ఏదో చెప్తా ఉంది. ఏముంది పెద్దమ్మ నువ్వు చెప్పు, నోటి గుట్ట చెప్పు, ఏమైంది అది?
వైరు స్తంభం ఉంది, స్తంభం కావాలి, వైరు కావాలి.
ఒక స్తంభము వైరు కావాలి అంతేనా?
బావి కాడ నా భూ- నా భూమి అంత వరకే బాట ఉంది.
ఇక అది అది తర్వాత విషయం.
ఒక తిరుగు ఒక తిరుగుతానా
అది బాటలు అనేది ఊర్లో పరిష్కారం చేసుకోండి.
ఊళ్ళో పరిష్కారం కాదు, అవతల ఊరికి అయితే లేదు.
ఈ స్తంభము స్తంభము వైరు స్తంభం వైరు రెండు రోజులలో పంపిస్తాం మీకు తప్పకుండా.
పెద్ద మాది పెద్ద అయిపోయింది.
మీరు అందరు సహకరించినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం అందరికీ.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు శంకరన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఎలక్షన్ కంటే ముందు చెప్పిన విధంగా ఎమ్మెల్యే గారు మరి గ్రామంలో ఫస్ట్ వాటర్ ప్లాంట్ ఇస్తాను వాగ్దానం చేసిండు. వాస్తవానికి ఫస్ట్ ఏమన్నా ఊరు దత్తత తీసుకుంటానని చెప్పిండు, అనౌన్స్ చేసిండు. దాంట్లో భాగంగానే ఎలా వాటర్ ప్లాంట్ ఇచ్చిండు. మరి రోడ్డు విషయానికి వస్తే సగం పెట్టి మేనత్ అన్నట్టు ఇక్కడ సగం వదిలేసారు, అక్కడ సగం వదిలేసారు. గత పాలకులు చేసిన పని అలా చాతకాక చేస్తే కూడా ఎమ్మెల్యే సార్ అనుకో ఇట్లా ఉంది సార్, మరి ఏం పరిస్థితి అంటే మీరు ఏమున్నారో రైతులతో మాట్లాడండి, మీకు ఎంతకాలం అంత పనులు చేస్తా అని చెప్పి మనకు రోడ్డు కూడా శాంక్షన్ చేసి దాదాపు అయిపోయింది. ఇక ఈ మూడు నాలుగు రోజులు అది కంప్లీట్ అయిపోతుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇంతకుముందు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ ఇంటి ముంగలకి వెళ్ళి వాళ్ళకి నచ్చినట్టుగా నా ఇంటి ముంగలకి వెళ్ళి ఓటు చాలు అనే కాన్సెప్ట్తో వాళ్ళు వేసుకుంటూ పోయారు. ఎలా దానిపైన మన లింకు అంటే కొత్త శాంక్షన్ చేసిండు. దానికి లింక్ కలపదామంటే కింద ఉన్నదేమో డౌన్లో ఉంది, పైకి పోయేసరికి ఇలా పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి అది కూడా ఎమ్మెల్యే సాబ్కి చెప్తే మరి ఆయన కూడా కంప్లీట్ కొత్తది ఇస్తాను అన్నాడు. అలాగే మరి సీసీ రోడ్ కూడా ఇక్కడ మన ఫిరంగి మల్లేష్ ఇంటి కాడికి వెళ్ళి హనుమల్ల గుడి వరకు ఒకటి రోడ్, ఇప్పటికి మూడు నాలుగు రోడ్లు అంతా హెచ్చు తగ్గులు ఉన్నది. అయితే ఒకటి రోడ్ దాదాపు పద్దెనిమిది ఫీట్ల వెడల్పుతోటి ఫిరంగి మల్లేష్ ఇంటి కాడికి వెళ్ళి హనుమాన్ టెంపుల్ వరకు దాదాపు నలభై నాలుగు లక్షల రూపాయల ఫండ్ మనకు ఆల్రెడీ రిలీజ్ చేసిండు. అది కూడా ఇప్పుడు నాగలపల్లి వర్క్ నడుస్తుంది. ఈ మూడు నాలుగు రోజుల్లో మనతా కూడా స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఒక్క రూమ్ ఏదే ఒక్క ఇది ఇచ్చిన దాఖలాలు లేవు.
వచ్చి మనకు ఇప్పుడు కంట్రోల్ ఇంతవరకు మనకు దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు అనుకుంటా, నాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు కంట్రోల్ మా మా ఊళ్ళో లేదు. నాగలపల్లి వాళ్ళు చేతగాని ముసలు ఏం చేయాలి, పోయి ఎత్తుకొని వాళ్ళు కూర్చుని బస్సు లేదు, ఏది లేదు, బస్సు మార్గం కూడా లేదు. అలాంటిది ఈ ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు మన ఎమ్మెల్యే శంకరన్న వచ్చినాక ఈ కంట్రోల్ కంట్రోల్ ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొకటి రోడ్డు, ఎవరన్నా వర్షాలు పడ్డాయంటే పోవడం అంటే ఎవరు ఓనిగా రాదు. ఒక ఒక ప్రెగ్నెంటే ఉందనుకో, జ్వరం వచ్చిందనుకో, తీసుకుపోవాలంటే చాలా నానా అవసరం పడేది. అలాంటిది ఇప్పుడు కష్టపడి ఇప్పుడు శంకరన్న పుణ్యమా అని చెప్పి రోడ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు మన గ్రామానికి అతిథిగా శంకరన్న ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఇంతకుముందు మనకు రేషన్ బియ్యం లేకుండే మన గ్రామంలో ఇక లింగారెడ్డి కూడా కానీ నాగులపల్లి కానీ పోయి తెచ్చుకుందుము. కాబట్టి ఇప్పుడు పది ఇరవై ఏళ్ళ సంది మనకు ఇబ్బంది పాలుండే. కాబట్టి ఇప్పుడు మనకు మన శాసనసభ్యులు గారు ఖచ్చితంగా చొరవ తీసుకొని మరియు మన ఊరికే సెకండ్ పాయింట్ ఇవ్వడం జరిగింది. దాని గురించి మనకు ముఖ్య అతిథిగా వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి మన గ్రామానికి ఉన్న ఇబ్బందులు కూడా రోడ్డు కానీ ప్లస్ మరియు వాటర్ కానీ ఇండ్లు కానీ ఇది మన రేషన్ బియ్యం కానీ మరియు మనకు అన్ని రకాలుగా మనకు ఇవ్వడం జరుగుతుంది. అండర్ డ్రైనేజ్ కూడా ఇంతకు ముందు చేసిన అండర్ డ్రైనేజ్ ఒక సైడ్ పోయింది, మళ్ళీ అండర్ డ్రైనేజ్ వేయాలంటే దానికి లైన్ కలవడం లేదు. అక్కడ నుంచి చేసుకుంటే ఇక్కడ నుంచి దీన్ని కలుపుకొని వెళ్ళిపోతుంటే పైకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వెళ్ళిపోతుంది, ఇండ్లు కిందికి అవుతున్నాయి. కాబట్టి దాన్ని కూడా మనము శాసనసభ్యులు గారిని వేడుకుంటే మళ్ళీ కూడా ఐదు పది లక్షలు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మన గ్రామానికి ఏది ఏది లేకున్నా ఇప్పుడు మొన్ననే నలభై లక్షల సీసీ రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది. మన ఊర్లో నుంచి పెద్ద రోడ్డు మన ఫస్ట్ ఊరు స్టార్ట్ అయినప్పుడు సంది హనుమన్ల గుడి వరకు మరియు మొత్తం పద్దెనిమిది ఫీట్ల రోడ్డు వేయాలని చెప్పి మనకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరియు అండర్ డ్రైనేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అన్ని రకాలుగా మనకి ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వాలంటే పార్టీల పరంగా కాకుండా గ్రామానికి అవసరమైన నిధులను ఏ నిధులు అడిగినా కూడా మనకు కేటాయించడం జరుగుతుంది. ఫస్ట్ రోడ్ అడిగిన రోడ్ ఇచ్చి, ఫస్ట్ వాటర్ పాయింట్ అడిగిన వాటర్ ప్లాంట్ ఇచ్చిండు, తర్వాత రోడ్ అడిగిన రోడ్ ఇచ్చిండు, మళ్ళీ రేషన్ బియ్యం అన్న అని చెప్పిన రేషన్ బియ్యం కూడా ఇచ్చిండు. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అండర్ డ్రైనేజ్ అన్న మళ్ళీ ఊర్లో కూడా రోడ్లన్నీ కిందికైనాయి అన్న అని చెప్పి మళ్ళీ ఊర్లో కూడా పెద్ద రోడ్డు ఇవ్వడం జరిగింది. అండర్ డ్రైనేజ్ కూడా కొన్ని ఓ ఐదు లక్షలు శాంక్షన్ కూడా అయింది. మరియు ఇంకా దాన్ని కూడా ఇంకా దాన్ని సరిపోతలేదు అన్న, దాన్ని వేస్తే మనకు సెట్ అయితే లేదు, వాటర్ వెళ్ళిపోతలేవు అంటే మళ్ళీ కూడా ఐదు పది లక్షలు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. దానివలన మన గ్రామానికి ఏది అయినా కూడా ముఖ్యంగా మన గ్రామస్తులందరూ కలిసి ఐకమత్యంతో ఉండి ఎవరమైనా పార్టీల పరంగా కాకుండా ప్రజలంతా ఏకమై ఒక దాటిగా పోయి ఏది అడిగినా ఇవ్వడానికి మనకు శాశ్వతంగా రెడీగా ఉన్నాడు మన ఎమ్మెల్యే గారు. కాబట్టి మనం అందరం ఐకమత్యంతో ఇంకా ఏం తక్కువ మనకు ఇప్పుడు లోకల్ కరెంట్ లేదు. టౌన్ కరెంట్ గురించి కూడా మనం ప్రయత్నం చేసినాము, చెప్పిండు ఈఓ గారు కానీ ఏకి డి కూడా లెటర్ ఇచ్చినాము, అన్న కూడా ఎమ్మెల్యే సాబ్ కూడా చెప్పిండు. అది కూడా తొందరనే ఇవన్నీ అయితే ఒక ఒకటి తర్వాత ఒకటి అవుతుంది. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా కరెంటును కూడా ఖచ్చితంగా తీసుకొని వస్తాము. వచ్చినాక మళ్ళీ సర్దార్ నగర్ పోయే రోడ్డుకు పట్ట పొలాలని చెప్పి మొత్తం ఫినిషింగ్లు చేసుకున్నారు. ఫినిషింగ్ చేసుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక అన్న ఇట్లా ఫినిషింగ్.